ముస్తాబాద్ పట్టణంలో మార్వాడి జ్యువెలరీ షాప్ ఎలాంటి అనుమతులు లేకుండా షాపును ఏర్పాటు చేసి వెండి బంగారు ఆభరణాలు అమ్ముతూ స్వర్ణకారుల పొట్టను కొడుతున్నటువంటి షాపును తొలగించాలని స్వర్ణకారుల మండల అధ్యక్షులు చింతోజీ బాలయ్య అధికారులను కోరారు. రాజన్న సిరిసిల్ల జిల్లా ముస్తాబాద్ మండల కేంద్రంలోని పట్టణ స్వర్ణకారుల మండల అధ్యక్షులు చింతోజీ బాలయ్య ఆధ్వర్యంలో వీరబ్రహ్మేంద్ర స్వామి ఆలయంలో పాత్రికేయులు సమావేశం ఏర్పాటు చేసి ముస్తాబాద్ పట్టణంలో ప్రభుత్వ అనుమతులు లేకుండా నూతనంగా మార్వాడి జ్యువెలరీ షాప్ ఏర్పాటు చేసి అమ్మకాలు జరుపుతున్న షాపును తొలగించాలని స్వర్ణకారులు మండల అధికారులకు వినతి పత్రం అందించి ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గత మూడు నెలలుగా పట్టణంలో మార్వాడి జ్యువెలరీ షాప్ ఏర్పాటు చేయవద్దని స్వర్ణకారుల ఆధ్వర్యంలోని నిరాహార దీక్షలు, ధర్నాలు, నిరసనలు తెలిపిన ప్రభుత్వ అధికారులకు వినతి పత్రాలు అందించిన అట్టి షాప్కి ఎలాంటి ట్రేడ్ లైసెన్సు, జీఎస్టీ వంటి అనుమతులు లేకున్నప్పటికీ బంగారు, వెండి ఆభరణాలు అమ్ముతున్న షాపును అధికారులను తొలగించాలని కోరారు. గత మూడు రోజుల క్రితం మండల అధికారులు ఎలాంటి అనుమతులు లేవని షాపుకు నోటీసు ఇచ్చినప్పటికీ అట్టి షాప్పై చర్యలు లేవని వెంటనే అధికారులు స్పందించి అట్టి షాపుపై చర్యలు తీసుకుని మా స్వర్ణకారులకు న్యాయం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు శ్రీనివాస్, సత్యనారాయణ, సూర్య, పట్టణ స్వర్ణకారులు తదితరులు పాల్గొన్నారు.
మా ముస్తాబాద్ మండలంలో స్వర్ణకారులకు జరుగుతున్న బాధల బాధల గురించి, వృత్తుల గురించి, మాకు జరిగిన అన్యాయం గురించి నాలుగు నెలల కాలం నుండి మండల అధికారులకు, అభివృద్ధి అధికారి మరియు మండల తహసీల్దార్ గారికి, జీపీఈఓ గారికి, ముస్తాబాద్ గౌరవ ఎస్ఐ గారికి, సంబంధిత మండల అధికారులకు మా బాధలు విన్నవిస్తూ దరఖాస్తులు ఇచ్చి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి నివేదించాం మా బాధలు ఈ వినతిపత్ర ద్వారా. అయ్యా మా బాధ ఇదని చెప్పాము. తేదీ ఇరవై ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు రోజులో ప్రజావాణి సోమవారం. ఆ రోజు కలెక్టర్ గారు ఎంపీడీఓ గారిని పిలిచి, మీరు ట్రేడ్ లైసెన్స్ ఏమైనా ఇచ్చారా, మరి ఏ లైసెన్స్ ఇవ్వద్దు వాళ్ళకు, అక్కడ షాప్ నడవద్దు అని చెప్పడం జరిగింది. ఇది ఎండా చేయడం జరిగింది ఎంపీడీఓ పేరు. ఇది కూడా ఫ్రంట్ పేపర్ మా మీద. గ్రామ పంచాయతీ వాళ్ళు రిటర్న్ లెటర్ ఇచ్చారు, మేము పర్మిషన్ ట్రేడ్ లైసెన్స్ ఇవ్వలేదు అని. దానికి ప్రాన్ బ్రోకర్ లైసెన్స్ లేదు, అంటే బంగారం వెండి నగలు కుదబెట్టుకొని ఇస్తుంది. ఏవి లేకుండానే బండి బంగారం వెండి ఆభరణాలు తయారు చేసి విక్రయిస్తుంది.